ఉదయకాల ప్రార్థన. ప్రేమామయుడా, పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, మీ మహాఘనమైన నామమునకు స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రంతయు మమ్మల్ని కాపాడి మరొక నూతన ఉదయాన్ని ఇచ్చినందుకై కృతజ్ఞతలు తండ్రి. ప్రభువా, మేము మా కష్ట నష్టాలలో, వ్యాధి బాధల్లో, సుఖదుఖాల్లో కూడా విశ్వాసంతో మిమ్మల్ని ప్రార్థించడం మాకు నేర్పండి తండ్రి. అయ్యా, మా స్థితిగతులను ఎరిగిన దేవా, అన్ని వేళలా మాకు తోడుగా ఉండి సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి నాయన. దేవా, ప్రార్థనా శక్తిని మాకు ఇవ్వండి. అనేకుల కొరకు ప్రార్థించే మనస్సు ఇవ్వండి. ఈరోజు మా పనుల్లో, ప్రయత్నాల్లో తోడుగా ఉండి విజయాన్ని చేకూర్చండి ప్రభువా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీ పరిశుద్ధ హస్తం చేత తాకి స్వస్థతనివ్వండి ప్రభువా. దూర ప్రయాణాలు చేస్తున్న వారికి తోడుగా ఉండి క్షేమముగా గమ్యాలను చేర్చండి. ఇతరులతో సమాధానంగా మెలగటానికి పొందదగిన వారికి మేలు చేయుటకు మాకు మనస్సునివ్వండి దేవా. హృదయశుద్ధి కలిగి అనుదినము ఎడతెగక ప్రార్థించేందుకు మాకు సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థన ఆలకించి మాకు సమీపముగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మీ ప్రేమను బట్టి మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.